విశ్వం స్కూల్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ జిల్లా స్థాయి పోటీలను నిజామాబాద్ నగరంలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించారు. జిల్లా నుంచి ఒక వంద ఇరవై పాఠశాలల నుండి పాల్గొన్న ఐదు వందల ముప్పై మంది విద్యార్థుల్లో ప్రథమ, ద్వితీయ బహుమతుల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులు విజేతలుగా ఎంపికయ్యారు. వీరిలో కాంతి హై స్కూల్ నుండి పదమూడు మంది విద్యార్థులు శ్రీయాంశి, అన్విక, జ్ఞానిత, యశ్వంత్, వైశ్విక, శశివర్ధన్, రిషిత్, రుద్రాంశ్, స్వాజిత్, రాజేష్, ప్రభుకిరణ్, దీక్షిత్, లక్ష్మీరాజ్ జయకేతనం ఎగురవేశారని కరస్పాండెంట్ కాంతి గంగారెడ్డి తెలిపారు. ఈ విజయం మరెన్నో ఘన విజయాలకు పునాది కావాలని, వీరు మాకు ఎంతో గర్వకారణమని తెలిపారు. వీరిలో ఆరుగురు ఫిబ్రవరి ఇరవై ఐదున జరిగే స్టేట్ లెవెల్లో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా D E O Durgaprasad, state spokesperson, district president T R S M A Jayasimhagoud, urban president Dharmaraj, state adviser మోహన్లు హాజరయ్యారు. నిజామాబాద్ డిఈఓ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, పిల్లల్లో మ్యాథమెటిక్స్ అంటే ఎంతో భయం ఉంటుందని, ఈ అబాకస్ నేర్చుకోవడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మక శక్తి, జ్ఞాపక శక్తి పెంపొందించేందుకే కాకుండా మ్యాథమెటిక్స్ అంటే భయం వీడి ఉన్నతంగా ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.